హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు ఒక డబల్ ఎగ్తో ఫ్రైడ్ రైస్ చేయడం ఎలానో చేసి చూపిస్తా. ఫ్రైడ్ రైస్ డబల్ ఎగ్ ఏముంది, రెండు ఎగ్లు వేస్తావు అంతేనా? కాదండి. చూడండి, డబల్ ఎగ్ అంటే ఇది ఒకే ఎగ్లో రెండు ఎల్లోస్ ఉంటాయి, దాన్ని డబల్ ఎగ్ అంటారు. ఆ డబల్ ఎగ్తో హాఫ్ కేజీ బియ్యంతో నేను ఈరోజు ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో స్ట్రీట్ స్టైలు, హోమ్ స్టైల్ రెండు కలిపి చేస్తాను. సూపర్గా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. బయట నుంచి తీసుకొచ్చుకునే వెనిగర్స్, ఏవేవో మసాలాస్, అజీనమోటోస్ అవన్నీ వేస్తారు. అవన్నీ వెయ్యకుండానే ఇంట్లోనే బయట నుంచి తెచ్చుకునే street style fried rice taste ఏదైతే ఉంటుందో అది చేసి చూపిస్తాను. పదండి, ప్రాసెస్ చూపిస్తా. పాన్ పెట్టేసుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న డబల్ ఎగ్స్ నేను ఇక్కడ ఫైవ్ తీసుకున్నాను. ఫోర్ అవి, ఇది ఫిఫ్త్ది. చూడండి డబుల్ ఎగ్ అనేది ఎలా వస్తుందో. కట్ చక్కగా రెండు ఎల్లోస్ అనేవి ఉంటాయి. నేను వేసేటప్పుడు కూడా అక్కడ చూసుంటారు, నేను వేసింది అక్కడ ఫోర్ ఎగ్సే, ఎయిట్ ఎల్లోస్ ఉన్నాయి, ఇక్కడ టూ, మొత్తం టెన్ ఎల్లోస్ మొత్తం ఇవి వేసేసి ఒక్క ఐదు నిమిషాలు అలా హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా ఫ్రై అవ్వనివ్వండి. అట్టుగా ఉండకూడదు, అలానేసి బాగా తుంపుగా అయిపోకూడదు. కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటేనే ఫ్రైడ్ రైస్కి అనేది మంచి టేస్ట్ వస్తుంది. అందుకని చెప్పేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేస్తే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ అవుతాయి అన్నమాట. అలా కట్ అయిన దాన్ని ఎల్లో ఎక్కడా ఉండకుండా మొత్తం ఒక్కసారి కలుపుకొని ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలేయండి. My dear unsubscribers, ఇది నేను కలిపేలోపు మీ అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్. చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. చూడండి, ఈ ఎగ్ అనేది చక్కగా ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు ఒక్క ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి కలిపి. ఇప్పుడు మన దగ్గర ఏమైతే వెజ్జెస్ ఉన్నాయో అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వాటిని వేస్తున్నాను. క్యారెట్ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు, తర్వాత ఇంకా క్యారెట్ వేస్తున్నాను కాబట్టి ఆనియన్స్ ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి మన కారానికి తగినంత వేసేసుకొని వీటి వరకే నేను వేస్తున్నా, ఎక్కువ వెజ్జెస్ కూడా వేయటం లేదు. మనకి కావాలి అంటే చాలా వెజ్జెస్ వేసుకోవచ్చు. మనకి అక్కడ స్ట్రీట్ స్టైల్ అయితే క్యాబేజీ వేస్తాడు, బీన్స్ వేస్తాడు, క్యాప్సికమ్ వేస్తాడు, అవన్నీ ఉంటే వేసుకోవచ్చు. అవన్నీ లేకపోతే ఉన్న వాటితో క్యారెట్ కూడా లేకపోయినా ఓన్లీ పచ్చిమిర్చి పెద్దలపై వేసేసుకొని అయినా చేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం చిన్న పేస్ట్ వేసేసి, ఈ అల్లం చిన్న పేస్ట్, కోడిగుడ్డు ఇవన్నీ కొంచెం నీసు వాసన పోయే వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మొత్తం వీటిని ఒక్క ఐదు నిమిషాలు ఇలా వేపుకుంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. బాగా ఎలా పడితే అలా తిప్పేయకండి. ఎగ్ అనేది మరీ చిదురు చిదురు అయిపోయి తురుమైపోతుంది. కొంచెం పెద్ద ముక్కలుగానే ఉంచండి. ఇలా వేసిన తర్వాత ఆయిల్ చూసారా సపరేట్ అయ్యింది. అలా సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ముందుగా అన్నమును ఉప్పు వేసి కొంచెం ఉడకపెట్టేసుకోవాలి. నేను ముందే ఉప్పు వేసేసేసాను, వేసేసి ఉడకపెట్టాను. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో ఈ అన్నంలో. ఇప్పుడు మనకి కొన్ని స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు వేసేసాను ఆల్రెడీ, కారం టేస్ట్కి తగినంత కారము, కొద్దిగా పసుపు, సోయా సాస్ ఉంటే వేసుకోండి, లేకపోతే అంత ఏమీ కాదు, కారమే కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత చిల్లీ సాస్, చిల్లీ సాస్ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది చూడటానికి. సోయా సాస్ వేయడం వల్ల చూడటానికి చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి సోయా సాస్, చిల్లీ సాస్ వేస్తున్నాను. అంతే నేను వేసింది, ఇంకే గరం మసాలాలు కూడా వేయవసరం లేదు. మన హోమ్ మేడ్ స్టైల్లో వేసుకున్నాము అంటే ఒక ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకోవచ్చు. లేదా ఇలా స్పైసెస్ ఎక్కువగా లేకుండా తక్కువ స్పైసెస్తో మంచి టేస్ట్తో కావాలి అంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్దండి. నేను ఇంట్లో ట్రై చేసి తిని మీకు నేను చెప్తున్నాను, సూపర్గా ఉంది టేస్ట్ అయితే మాత్రం. ఈ చిన్న ఇంగ్రీడియంట్స్, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే home made style, street style taste వచ్చే విధంగా చేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసి మొత్తం ఒక్కసారి కలిపేసేసి పైన ఫైనల్గా కొత్తిమీర కొద్దిగా వేసేసి ఒక్కసారి కొత్తిమీర అంతా కలిసేటట్లు నేను ఇక్కడ బాస్మతి వాడాను. మీకు ఇష్టమైతే నార్మల్ బియ్యం అయినా వాడుకోవచ్చు, అదే వాడాలి అనేది ఏమీ లేదు. నార్మల్ బియ్యంతో అయినా లేదా నైట్ మిగిలిపోయిన లెఫ్ట్ ఓవర్ రైస్తో అయినా చక్కగా ఈ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు, చాలా బాగుండేది. కొత్తిమీర కూడా వేసేసి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, కొత్తిమీర కూడా కొంచెం వేసేసి మొత్తం కలిపేసి రైస్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. ఇంత ఈజీ టేస్టీ అయిన రెసిపీని మీరు చూసారు కదా, మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. నా ఛానల్ని చూస్తున్నారు, నా రెసిపీస్ చూస్తున్నారు కదా నేను చేసేయి, ప్లీజ్ లైక్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా. మీ left side like thumb symbol అనే ఒక బటన్ ఉంది చూసారా, క్లిక్ చేశారా? క్లిక్ చేశారా? Okay, thank you. Click చేసిన మీ అందరికీ thank you. ఇలా చేసేసి ఉన్న రైస్ని తీసి సర్వింగ్ బౌల్లోకి పెట్టుకొని సర్వ్ చేసేసుకోవటమే. లంచ్ బాక్సుల కోసం అయితే ప్రిపేర్ చేసాం మేము. ఇది చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. మీరు మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, ట్రై చేయండి. డబల్ ఎగ్స్ లేకపోతే నార్మల్ ఎగ్స్ అయినా సెవెన్ యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫైవ్ యూస్ చేశాను. డబల్ ఎగ్స్ హాఫ్ కేజీ రైస్కి ఫైవ్ ఎగ్స్ అయితే మీకు మామూలుగా సరిపోతుంది. అలా చేస్తే కొంచెం బాగుంటుంది, ఎక్కువగా ఎగ్ తగులుతూ ఉండటం వల్ల. ఎగ్ కదా, fried rice, egg fried rice కదా, ఇలా ఉంటుంది అన్నమాట మనం చేసే రైస్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత టెంప్టింగ్గా ఉందో. మీకు మౌత్ వాటరింగ్ వస్తుంది కదా ఈ ఫ్రైడ్ రైస్ చూస్తుంటే, మీకు చేయాలనిపిస్తుంది కదా, వెళ్ళి చేసేసేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, చూడకపోతే చూడండి నా ఛానల్లో. Thank you.